మారుతున్న కాలానికి అనుగుణంగా ఉపాధ్యాయుల వృత్తి నైపుణ్యాలను అభివృద్ధి చేయడంలో, అలాగే వారి అభ్యాసన సామర్థ్యాలను అంచనా వేయడంలో టీచ్ టూల్ శిక్షణ ఎంతో ఉపయోగపడుతుందని కొమరోలు మండల విద్యాశాఖ అధికారి కావడి వెంకటేశ్వర్లు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో స్క్రిట్ మరియు జిల్లా విద్యాశాఖ ఆదేశాల మేరకు 2 రోజుల టీచ్ టూల్ శిక్షణ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని ఎంఈఓ కావడి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో నిర్వహించగా Taticherla ZPHS complex chairman Srinivas Reddy, Komarolu ప్రభుత్వ ఉన్నత పాఠశాల కాంప్లెక్స్ చైర్మన్ శివ నాగేశ్వరరావు పాల్గొన్నారు. టీచ్ టూల్ శిక్షణ పొందిన ఉపాధ్యక్షులు టీచ్ టూల్ శిక్షణ పొందిన ఉపాధ్యాయులు ఇతర ఉపాధ్యాయులకు శిక్షణ లక్ష్యాలు, విధానాలు వివరించారు. మండలంలోని 6 మంది ఉపాధ్యాయులు కస్టర్స్ పర్సన్స్ ఈ శిక్షణను అందించారు. ఇక ఈ సందర్భంగా ఎంఈఓ కావడి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ టీచ్ టూల్ అనేది ఉపాధ్యాయుల శిక్షణలో కీలక భాగం. బోధన పద్ధతులను మెరుగుపరచడం, తరగతి గదిలో ఉపాధ్యాయుల నైపుణ్యాలను పదును పెట్టడం దీన్ని ముఖ్య ఉద్దేశం. ఇక ప్రపంచ బ్యాంకు SCERT సహకారంతో ప్రభుత్వ సహకారాలను కార్యనిర్వహిస్తుంది. ఇక్కడ శిక్షణ పొందిన ఉపాధ్యాయులు విద్యార్థులకు మరింత ఇక్కడ శిక్షణ పొందిన ఉపాధ్యాయులు విద్యార్థులకు మరింత మెరుగైన బోధన అందిస్తారు అని తెలిపారు.
ఈరోజు ప్రభుత్వ ఉన్నత పాఠశాల కొమరోలు నందు టీచ్ టూల్ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. ఇది సాల్ట్ ప్రోగ్రాంలో స్టేట్ వైజ్ పాలసీ ఇది. ఇందులో ఇటీవల FLN training కూడా ఇచ్చారు. అందులో భాగంగా కూడా ఈ హైయర్ క్లాసుకు సంబంధించి 3, 4, 5 అండ్ 6, 5, 7, 8, 9 తరగతులకు సంబంధించి నూతన బోధన విద్యా విధానము ఏ విధంగా మనము పిల్లల యొక్క సైకాలజీ పరంగా మనము నూతన బోధనలను అనుసరించి, బోధనోపకరణాలను అనుసరించి విద్యార్థులకి మంచి నాణ్యమైనటువంటి విద్యను అందించడం కోసము స్టేట్ వైజ్గా ఆర్పీలు రీసోర్స్ పర్సన్స్ ట్రైనింగ్ పొంది వారి ద్వారా మండల స్థాయిలో ఉన్నటువంటి హై స్కూల్ స్థాయిలో అండ్ ప్రైమరీ పాఠశాలలలో 3, 4 తరగతులకు బోధించే ఉపాధ్యాయులకి ఏదైతే కష్టతరమైనటువంటి సబ్జెక్టులు మ్యాథమెటిక్స్ అండ్ ఇంగ్లీషు మరి తెలుగులో కూడా బోధనను అనుసరించి విద్యార్థులకి మంచి నాణ్యమైన విద్య అందించడం కోసం ట్రైనింగ్ జరుగుతూ ఉంది. స్టేట్ వైజ్ పాలసీ దీనిలో భాగంగా ఏదైతే ట్రైనింగ్ పొందినటువంటి వాళ్ళు ఈ అనుభవాన్ని ఫీల్డ్ స్థాయిలో విద్యార్థులని నైపుణ్యాన్ని పెంచడంలో ఆచరణలోనికి తీసుకురావాలని, వారి నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకొని మరి సమాజానికి మంచిగా ఉపయోగపడాలని నేను తెలియపరుస్తున్నాను.